ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 5వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం శ్రమల వెనుక దాగి ఉన్న సిరులు. శ్రమల వెనుక దాగి ఉన్న సిరులు. దేవుని వాక్యం చదువుకుందామండి. 119వ కీర్తన 67వ వచనం. శ్రమ కలుగు మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ప్రతి ఒక్కరూ మరి ఈ లోకంలో సంతోషకరమైన జీవితాన్ని జీవించాలని కోరుకుంటారు. కానీ కష్టాన్ని, శ్రమను ఎవరు కోరుకోరు. ఆయనను శ్రమలు అనేవి ప్రతి వ్యక్తి జీవితంలో ఒక భాగమైనది. ప్రభుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆత్మీయంగా దేవునిలో ఫలిస్తున్న వ్యక్తి జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు సంతోషంగా వాటిని స్వీకరించడానికి, ఆ శ్రమల్లో కూడా ఆనందించే వారిని చేయడానికే ఆ ప్రియ ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. కనుక శ్రమ మనకి శ్రమలు కష్టాలు అవసరం అండి. శ్రమనందేటంటే నాకు మేలే అని అంటాడు కీర్తన గ్రంథం 119 కీర్తనలో ఆ 71వ వచనంలో దావీదు భక్తుడు సెలవు చేస్తున్నాడు. శ్రమలు నిన్ను దేవునికి సమీపంగా చేస్తాయి. మన పైకి అనుకోని ఆపదలు వచ్చినప్పుడు, వాటి పరిష్కారాలు మన చేతులు లేనప్పుడు ఏం చేయాలో తోచని పరిస్థితులు అనిపించడం చాలా కష్టం. ఒక స్త్రీ తనకున్న వ్యాధి చేత చాలా కష్టాలు పాలైంది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె ఆ బాధలను జీవిస్తూ ఉండాల్సిన స్థితి. వైద్యులకు తన వద్ద ఉన్న డబ్బంతా వైద్యం కొరకు వెచ్చించింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్టుగా 12 సంవత్సరాల నుండి రక్తస్రావం రోగంతో బాధపడుతున్న స్త్రీగా లూకా సువార్త 8వ అధ్యాయం 43 వచనం చూస్తున్నాం. తన వద్ద డబ్బు ఉన్నంత వరకు అనేక మంది వైద్యులను సంప్రదించింది. అదంతా ఖర్చు అయ్యే వరకు తన శాయశక్తుల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అవన్నీ విఫలమవడంతో తనకు వచ్చిన కష్టం, రోగం తన వల్ల కానీ వైద్యుల వల్ల కానీ నయం అవడం సాధ్యం కాదు అని తెలుసుకుంది. ఆవిడ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఎలాగైనా ప్రభుని చేరుకోవాలనుకుంది. జనసమూహం ఎంత అడ్డుగా ఉన్నా వారి మధ్యలో నుండి వెళ్ళింది. ఆయన వస్త్రపు చెంగునైనా ముట్టుకున్న చాలు నేను స్వస్థ పొందుతానని నమ్మింది. ఆయన వస్త్రపు చెంగు పట్టుకున్నంత దగ్గరగా వెళ్ళింది, తాకింది. వెంటనే ప్రభువులో ఉన్న ప్రభావం ఆమెలోనికి వచ్చింది. అద్భుతంగా స్వస్థత పొందింది. దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ప్రభు కలిగి ఉన్న ప్రభావాన్ని తాను పొందుకునే ధన్యత సంపాదించుకుంది. ఎంతోమంది జనసమూహం గుంపులుగా నడుస్తూ ఆయన వెంబడిస్తున్నాను, అనేకులు ఆయన తాకుతున్నాను, ఎవరు పొందని అనుభవాన్ని ఎంతో బాధతో నమ్మికతో ఆయన సమీపానికి వచ్చిన ఆ స్త్రీ మాత్రమే పొందుకుంది. అంతేకాక ప్రభు చేత మెప్పు పొందింది. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని స్తోత్రం. నీ విశ్వాసమే నేను స్వస్థపరిచానని ప్రభువారు చెప్పారు. ప్రభు చేత దీవించబడింది. సమాధానం గలదానమే పొమ్ము అని ప్రభువారు దీవించారు. సంతోషంతో తన గృహానికి వెళ్ళింది. దేవుని బిడ్డలారా, ఆమె కలిగిన ఆ కష్టం దేవునికి సమీపస్తురాలు చేసి ఆయన ప్రభావం పొంది స్వస్థపడేలా చేసింది. నీ జీవితంలో నీవు ఎదుర్కొనే ప్రతి శ్రమ, రోగం, బాధ, కరువైన, ఆర్థిక ఇబ్బందులైన, కుటుంబ సమస్యలైన నేను ప్రభును సమీపంగా చేసే మార్గాలే. ఆయన ప్రభావం పొందుకునేలా చేస్తాయి తప్ప నిన్ను ప్రభుని సహవాసానికి దూరంగా చేయవు. యేసయ్య సహవాసం నీలో ఆత్మీయ బలాన్ని పెంచుతుంది. శ్రమలు ప్రభు పట్ల నీ వైఖరిని కనపరిచే సమయాన్ని తెస్తాయి. శ్రమకాలం దేవునికి ఆ ఇష్టాన్ని నెరవేర్చే కాలం. అనగా సంతోషంగా ఉన్నప్పుడు, ఏ లోటు లేనప్పుడు ప్రభువా నీకు స్తోత్రము అని చెప్పగలుగుతాం. కానీ అది భరింపజాలని కష్టం అని అనిపించేంత కష్టం మీదికి వస్తే అలాంటప్పుడు శ్రమ కూడా ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పగలిగే త్రాణం తెచ్చేవే శ్రమలు. యోబు మహాభక్తుడు మనకు బాగా పరిచయస్తుడు. అతని గురించి దేవుడు చెప్పే గొప్ప సాక్ష్యం. అంతేకాక అతని గురించి అపవాది ముందు దేవుడు సవాలు విసిరింది. అలాంటి వ్యక్తి జీవితంలో పెను తుఫానుగా శ్రమలు వచ్చాయి. అల్ప విశ్వాసి అయితే దేవుని ఎంతగానో దూషించే పరిస్థితి. కానీ విశ్వాసి అయిన యోబు గారి జీవితంలో తాను దేవుని పట్ల కలిగి ఉన్న సుగుణాలు మరొకసారి రుజువుపరిచేలా చేశాయి. ప్రభును మహింపరిచేలా చేశాయి. ఆ శ్రమల కళ్ళ ముందు కన్నబిడ్డలు శవాలుగా పడి ఉన్న, తన పశు సంపద నాశనం అయినా, శరీరం అంతా పాడైపోయినా, భార్య చేత తృణీకరింపబడినను తనకు దేవుని పట్ల ఉన్న వైఖరిని కనిపించాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకున్నాను, యెహోవా నామమునికే స్తుతి కలుగునుగా కంటే ఏ భక్తుడు ప్రభును స్తుతించాడు. కానీ ఒక్క దూషణ మాట కూడా పలకలేదు. తన గురించి ప్రభు చెప్పిన సాక్ష్యం మరొకసారి రుజువయ్యేలా, దేవుడు సంతోషించేలా, అపవాది సిగ్గుపడేలా చేశాడు. ఎప్పుడో తెలుసా? తన శ్రమల్లో ఎంతో వేదనలు ఉన్నప్పుడు దేవుడు ఇస్తున్న శవాల్లో తన దేవుడే విజయం పొందాలని ఆశించాడు. తన దేవుడు ఎంతో గొప్పవాడు, తనకు ఏమైనా చేయగలడని నమ్మకాన్ని, విశ్వాసాన్ని కనపరిచాడు. అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రభును మహింపరిచాడు. తనకు అంత సౌభాగ్యం ఇచ్చింది దేవుడని గుర్తించాడు. తీసుకునే హక్కు ఆయనకు ఉందని గుర్తించాడు. ఆయనే మహిం పొందాలని కోరుకున్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి శ్రమలో ప్రభును మహింపరిచేలా జీవిస్తున్నావా, లేదా దాన్ని చూచి ప్రభును బాధపరిచేలా ప్రవర్తిస్తున్నావా?
యోబుకి ఆ శ్రమలు చివరికి రెండింతలు దీవెనలు పొంది బహుభాగ్యవంతులయ్యాయి. శ్రమల కాలంలో నువ్వు దేవుని పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉంటావో దాని తర్వాత అంతే స్థాయిలో దీవులు పొందుకుంటావు. నీవును అలాగూ రెట్టింపు దీని పొందాలని దేవుని బిడ్డ ప్రభు కోరుతున్నాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనం సిద్ధం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలయ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీడని బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి నాయన. మా తండ్రి, ఏ కుటుంబాలు అయితే వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, సమస్యలతో, నష్టాలతో, శ్రమల్లో ఉన్నారో అటు వారి పట్ల మీరు కృప చూపించండి. వారి శ్రమల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి విడుదల చేయండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు దయచేయండి. మా తండ్రి, స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని వారు అర్హత మించిన సంబంధ ఆ చక్కని ఆ ఉద్యోగాలు దొరుకును గాక. వివాహం కాని యవన బిడ్డలకు వారి చక్కని మరి సంబంధాలు మరి కుదిరి వారి వివాహాలు ఘనంగా ఈ నెలలో జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభు. ఈ నెలలో ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.